చాలా మంది సీలింగ్ అనేది చేపించేటప్పుడు పీవీసీ సీలింగ్ చేపించుకోవాలా, జిప్సం సీలింగ్ చేపించుకోవాలా, పిఓపి సీలింగ్ చేపించుకోవాలా అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. వీటిలో దేని యొక్క ప్రైస్ అనేది ప్రెజెంట్ ఎలా తీసుకుంటున్నారు, వీటిల్లో ఏది బెస్ట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ప్రెజెంట్ ఈ రెండు వేల ఇరవై ఆరులో వీటి యొక్క రేట్లు అనేవి ఎలా ఉన్నాయి అన్నట్లయితే ముందుగా పీవీసీ సీలింగ్ అనేది తీసుకుందామండి. పీవీసీ సీలింగ్స్ ఇవి ఇప్పుడు ట్రెండ్ అండి, ఎక్కువగా అందరూ వీటిని చేయిస్తున్నారు. ఇవి ఇంటీరియర్ లో చేయించుకోవచ్చు, అంటే ఇంటి లోపల చేయించుకోవచ్చు, ఎక్స్టీరియర్ బయట కూడా చేయించుకోవచ్చు. బయట వరండా ఏరియాస్ ఇలాంటి చోట్ల కూడా ఉపయోగిస్తున్నారు. వర్షం జల్లులు ఇలాంటివి పడినా కూడా తడిచినా కూడా వీటి వల్ల ప్రాబ్లం ఉండదు కాబట్టి ఎక్కువగా ఈ పీవీసీ సీలింగ్ ని అవుట్ సైడ్ అలాగే ఇన్ సైడ్ రెండు చోట్ల కూడా ఉపయోగించుకుంటున్నారు ట్రెండ్ కు తగ్గట్టు. ఇక వీటి యొక్క ధర విషయానికి వచ్చినట్లయితే ఇవి పర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది, అలాగే వన్ ట్వంటీ రూపీస్ లో రావడం జరుగుతుంది. ఏంటి డిఫరెన్స్ అన్నట్లయితే మీకు హండ్రెడ్ లో వచ్చే వాటిల్లో ఆ ప్యానల్స్ అనేవి మీకు కొంచెం పలుచగా అయితే రావడం జరుగుతుంది. సో మనకి వన్ ట్వంటీ రూపీస్ అనేది పెట్టుకున్నట్లయితే ప్యానల్స్ అనేవి కొంచెం క్వాలిటీగా వస్తాయి, కొంచెం డ్యూరబిలిటీ స్ట్రాంగ్ గా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు సింపుల్ గా ఈ పీవీసీ సీలింగ్ అనేది ఒక రూమ్ లో చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. సింపుల్ గా రెండు ముక్కల్లో మనకి ఒక పన్నెండు అడుగులు పొడవు, పన్నెండు అడుగులు వెడల్పు ఉండే ఒక రూమ్ లో మనం ఈ పీవీసీ సీలింగ్ అనేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే పన్నెండు ఇంటూ పన్నెండు మనకి నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరుగుతుందండి. నూట నలభై నాలుగు ఇంటూ మీరు హండ్రెడ్ రూపీస్ లో చేయించారన్నట్లయితే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయల దాకా మెటీరియల్ కాంట్రాక్ట్ మొత్తానికి కలుపుకొని కాస్ట్ అనేది అవుతుంది. లేదు మీరు ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చి చేయించినట్లయితే పదిహేడు వేల రెండు వందల ఎనభై రూపాయల దాకా మెటీరియల్ కాంట్రాక్ట్ టోటల్ గా ఖర్చు అనేది అవడం జరుగుతుంది. ఇది సింపుల్ గా ఒక రూమ్ లో పీవీసీ సీలింగ్ అనేది చేయించుకుంటే. ఈ పీవీసీ సీలింగ్ లో మరొక అడ్వాంటేజ్ అనేది ఉంటుందండి. అదేంటన్నట్లయితే ఇవి ప్యానల్స్ అనేవి మనకి నచ్చిన డిజైన్స్, నచ్చిన కలర్ మోడల్ అనేది తీసుకొని మనం చేయించుకున్నట్లయితే తరువాత దీనికి ఎటువంటి పుట్టి పెట్టడం కానీ అలాగే పెయింట్లు వేసుకోవడం కానీ ఈ ఖర్చు అంతా కూడా మనకి సేవ్ అయ్యే ఆప్షన్ అనేది ఈ పీవీసీ సీలింగ్స్ లో అయితే ఉంటుంది. మిగతా వాటిల్లో రెండింటిలో కూడా మనకు ఈ ఆప్షన్ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది ముందు ముందు వీడియోలో మనం చెప్పుకుందాం. ఇక నెక్స్ట్ వచ్చి మనకి జిప్సం సీలింగ్స్ అండి. ఈ జిప్సం సీలింగ్స్ కూడా ఎక్కువగా అందరూ ఉపయోగిస్తూ ఉంటారు. ఈ జిప్సం సీలింగ్స్ లో కూడా మనకి ప్లెయిన్ వర్క్ అనేది ఉంటుంది, డిజైన్ వర్క్ అనేది ఉంటుంది. ప్లెయిన్ వర్క్ కనుక మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే పర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు ఇందులో నలభై రెండు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల దాకా తీసుకుంటూ ఉంటారు ఏరియాని బట్టి. అలాగే ఇందులో డిజైన్ వర్క్ అన్నట్లయితే మీకు ఎనభై రూపాయల నుంచి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా తీసుకొని ఈ వర్క్ అనేది చేస్తూ ఉంటారు జిప్సం సీలింగ్ కి సంబంధించి. ఇందులో మనకి material contract as it is మనం ఇందాక చెప్పుకున్నట్లు ఒక పన్నెండు ఇంటూ పన్నెండు రూమ్ లోనే మీరు జిప్సం సీలింగ్స్ అనేవి చేయించుకోవాలి అనుకున్నట్లయితే దానికి సంబంధించి సేమ్ మనకి నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. ప్లెయిన్ చేయించుకున్నట్లయితే నలభై ఐదు రూపాయల చొప్పున మీరు ఇచ్చి ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. లేదు ఇందులో మీరు డిజైన్ వర్క్ అనేది చేయించుకున్నట్లయితే సేమ్ రూమ్ కి మీకు డిజైన్ చేయించుకుంటే ఒక లేయర్ దింపి డిజైన్ అలా చేయించుకుంటే మీకు అది డబల్ లేయర్ కింద తీసుకుంటారు, కాస్ట్ అనేది మీకు డబల్ వేస్తారు అనమాట. సేమ్ రూమ్ సైజే డబల్ వేస్తారు. సో మీకు అప్పుడు ఇక్కడ మనకి ఎనభై రూపాయలు అనేది ఫర్ ఎస్ఎఫ్టీ అనేది పట్టడం జరుగుతుంది డిజైన్ వర్క్ వచ్చి. అప్పుడు మీకు పదకొండు వేల ఐదు వందల ఇరవై రూపాయల దాకా జిప్సం సీలింగ్స్ అనేవి మీరు సింపుల్ గా ఒక రూమ్ లో చేయించుకోవాలి అనుకున్నట్లయితే కాస్ట్ అనేది అవుతుంది. ఇది కాకుండా ఈ జిప్సం సీలింగ్స్ లో మీరు తర్వాత వాల్ పుట్టీస్ అనేవి పెట్టించుకోవాలి, అలాగే పెయింటింగ్స్ అనేవి వేయించుకోవాలి. ఇది ఇందులో ఎక్స్ట్రా ఖర్చు అనేది అవుతుంది. ఎక్స్ట్రా ఖర్చు అని అనుకుంటే మనకి రెండిట్లో కంపేర్ చేసుకుంటే మరొక అడ్వాంటేజ్ కూడా దీనిలో ఉంటుంది. అదేంటన్నట్లయితే మనం ఇక్కడ నచ్చిన కలర్ అనేది మనం మార్చుకోవచ్చు అనమాట. సపోజ్ ఇప్పుడు మనం ఒక సీలింగ్ లో ఒక డిజైన్ అనేది చేయించుకున్నాం, ఒక కలర్ అనేది వేయించుకున్నాం. ఆ కలర్ అనేది నచ్చలేదు మీకు, ఉండే కొద్ది ఒక వన్ ఇయర్ పోయిన తర్వాత లేదా ఒక టూ ఇయర్స్ పోయిన తర్వాత మార్చుకోవాలనుకున్నట్లయితే ఆ కలర్ కి బదులు వేరే కలర్ అనేది మీరు వేయించుకోవచ్చు. ఆ ఆప్షన్ అనేది మీకు ఈ జిప్సం సీలింగ్స్ లో ఉంటుంది. ఇందాక మనం చేసుకున్న పీవీసీ సీలింగ్స్ ఏవైతే ఉంటాయో అందులో ఉండదన్నమాట. మీరు ఫస్ట్ ఏ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అదే డిజైన్ అనేది చేయించుకుంటారు. ఇంకా అక్కడ నుంచి ఆ దాని యొక్క లైఫ్ అనేది ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా మీరు ఆ డిజైన్ ని చూస్తూ ఉండటమే. లేదు మార్చుకోవాలనుకున్నట్లయితే కంప్లీట్ గా అవి తీసేసి ఆ వాటి యొక్క ఇన్స్టాలేషన్ మొత్తం కూడా మీరు వేరే మెటీరియల్ అనేది తెప్పించుకొని వేరే డిజైన్ అనేది మీరు చేసుకోవాల్సిన ఇదైతే ఉంటుందన్నమాట. సో ఈ రెండిట్లో ఇది ఒక డిఫరెన్స్ అనేది మనం నోటీస్ చేయొచ్చు. ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు ఈ వర్క్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు. సో ఇది అనమాట. ఇక అలాగే వీటిలో వచ్చే లైట్లు ఏవైతే ఉంటాయో ఈ లైట్లు కానీ వైరింగ్ కానీ ఈ వీటి యొక్క ఖర్చు అనేది మీకు దానిలో సేమ్ అవుతుంది, దీనిలోనూ సేమ్ అవుతుంది. అవి కాకుండానే ఇవన్నీ కూడా మనకి ఎక్స్ట్రా ఖర్చులు అనేవి అవటం జరుగుతుంది అనమాట ఈ సీలింగ్స్ కి సంబంధించి. ఇది జిప్సం సీలింగ్ కి సంబంధించి. అలాగే నెక్స్ట్ మనకి పిఓపి సీలింగ్ అండి. ఈ పిఓపి సీలింగ్ ని చాలా తక్కువగా ఉపయోగిస్తున్నారండి ప్రెజెంట్ వచ్చేసరికి. అయితే వీటి యొక్క లుక్ మాత్రం ఎక్స్ట్రాడినరీ లుక్ తోటి మనకి ఈ పిఓపి సీలింగ్స్ అనేవి మనకి కనిపించడం జరుగుతుంది. మంచి ప్రీమియం లుక్ వస్తుంది. అలాగే లగ్జరీగా కనిపించాలన్నా సరే మీకు ఈ పిఓపి సీలింగ్స్ అనేవి మీకు బాగా పనికొస్తాయి అనమాట. ప్రీమియం లుక్ తో పాటు మంచి స్ట్రాంగ్ గా కూడా ఈ పిఓపి సీలింగ్స్ అనేవి ఉండటం జరుగుతుందండి. వీటి యొక్క బోర్డ్స్ థిక్నెస్ కూడా మనకి థిక్నెస్ అనేది బాగుంటుంది. ఈ బోర్డ్స్ లో మనకి తెల్లటి పీచులాగైతే రావడం జరుగుతుంది. సో చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. మనం జిప్సం తో కంపేర్ చేసుకున్నట్లయితే పిఓపి అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. లైఫ్ విషయంలో కూడా మనకి జిప్సం కన్నా కూడా పిఓపి యొక్క లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక టూ త్రీ ఇయర్స్ అనేది మీకు ఈజీగా జిప్సం కి మనకి పిఓపికి డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇంకా దీని యొక్క ప్రైస్ అనేది మనకి ప్రెజెంట్ ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్ వరకు కూడా ప్రెజెంట్ మార్కెట్ లో చార్జ్ చేయడం జరుగుతుందండి. సింపుల్ డిజైన్స్ డిజైన్స్ అనేవి ఈజీగా వచ్చినాయి అన్నట్లయితే మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనేది తీసుకొని మెటీరియల్ కాంట్రాక్ట్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. లేదు మీకు డిజైన్స్ అనేవి హెవీ డిజైన్స్, మంచి లగ్జరీ డిజైన్స్ కావాలి అనుకున్నట్లయితే అప్పుడు ఇందులో మీరు పర్ స్క్వేర్ ఫీట్ కి సెవెంటీ రూపీస్ వరకు కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్లే సేమ్ రూమ్ పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో రూమ్ కి ఈ పిఓపి చేయించుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది చూద్దాం. రూమ్ సైజ్ సేమ్ మనకి పన్నెండు ఇంటూ పన్నెండు సైజే మనకి నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. ఈ నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియాకి మీరు యాభై ఐదు రూపాయలు ఇచ్చి ఈ పిఓపి సీలింగ్స్ అనేవి చేయించుకున్నట్లయితే ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. అదే మీరు డెబ్బై రూపాయలు కనుక ఇచ్చి వర్క్ అనేది కొంచెం డిజైన్ వర్క్ అనేది చేయించుకునే పని అయితే ఇంచుమించుగా మీకు పదివేల ఎనభై రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది పిఓపి సీలింగ్స్ కి సంబంధించి. ఇప్పుడు ఈ మూడిట్లో అసలు ఏది బెస్ట్ రెండే రెండు ముక్కల్లో చెప్పండి అన్నట్లయితే మీకు బెస్ట్ అయితే పిఓపి సీలింగ్ అండి. లేదు మీకు ఇక్కడ బడ్జెట్ లో అవ్వాలి, కొంచెం లుక్ కూడా బాగుండాలి, రెండు విధాలా ఉపయోగపడాలి అనే ఉద్దేశం ఉంటే అప్పుడు మీకు జిప్సం సీలింగ్స్ అనేవి బాగుంటాయి. లేదు మీకు ట్రెండీగా ఉండాలి, లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ ట్రెండ్కు తగ్గట్టు మాకు సీలింగ్స్ అనేవి ఉండాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారు పీవీసీ సీలింగ్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు. బడ్జెట్ లో అయిపోవాలనుకుంటే మీకు gypsum ceilings best. So cost wise గా వీటి యొక్క డిఫరెన్సెస్ అయితే ఇవేనండి. వీటి యొక్క అడ్వాంటేజ్లు ఇవన్నీ కూడా నేను చెప్పాను. ఇప్పుడు కొంతమంది అసలు ఈ మూడిటి యొక్క లైఫ్ టైం అనేది ఎంతవరకు ఉంటుందో అది కూడా చెప్పండి అని చెప్పి కామెంట్ లో కామెంట్ అనేది చేయించండి. ఈ మూడిటి యొక్క లైఫ్ టైం అనేది మీకు పిఓపి కానీ చూసుకున్నట్లయితే మీకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు దీని యొక్క లైఫ్ అనేది రావడం జరుగుతుంది. జాగ్రత్త వాడుకుంటే అంతకన్నా ఎక్కువే వస్తుంది. అయితే ప్రతి ఫైవ్ ఇయర్స్ కి ఒకసారి కానీ ఎయిట్ ఇయర్స్ కి ఒకసారి కానీ వీటికి సంబంధించిన కలర్స్ ఇవన్నీ కూడా రీప్లేస్మెంట్ అనేది చేసుకుంటూ ఉండాలి. అలాగే జిప్సంలో కూడా అంతేనండి. జిప్సం కూడా మీకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు కూడా లైఫ్ అనేది వస్తుంది. ఒక వన్ టూ ఇయర్స్ అనేవి కొంచెం మీకు పిఓపితో కంపేర్ చేసుకుంటే తగ్గుతుంది అనమాట. సో ఇందులో కూడా మనకి ఫైవ్ ఇయర్స్ కి సిక్స్ ఇయర్స్ కి కలర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. పీవీసీలో అయితే అలాంటిది ఏం అవసరం లేదు. ఇది పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు కూడా పీవీసీ లైఫ్ అనేది రావడం జరుగుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఈ మూడింటి మీద సంబంధించి సపరేట్ సపరేట్ గా వీడియోస్ అనేవి చేసి పెట్టడం జరిగింది. వాటి యొక్క కాస్ట్ వివరాలతో పాటు వాటి యొక్క అడ్వాంటేజెస్, ఫ్యూచర్స్ ఇవన్నీ కూడా ఆ వీడియోస్ లో అయితే ఉంటాయండి. ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చింది, మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.